తాడేపల్లి పరిధిలోని గుండిమెడలో ఆదివారం తొలి అడుగు కార్యక్రమాలు జరిగాయి. ఓ రిపోర్ట్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తన పాలనను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని టీడీపీ తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ అన్నారు. ఆదివారం mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని గుండిమెడలో మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో టీడీపీ తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి కిరణ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు నేరుగా వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ గుండిమెడ గ్రామ అధ్యక్షులు చిగురుపాటి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి Namathoti Rambabu, Anumolu Veeranjaneya Prasad, Sambasivarao, K Ankineyudu, M Baburao, K Kumar, J Satish, P Bhargav, K Narasimharao, K Srinu, B Santosh, Jatti Koteswararao తదితరులు పాల్గొన్నారు.
గుండిమెడ గ్రామంలో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు ప్రజలందరినీ కలవటం జరుగుతుంది. ప్రజలందరి నుంచి కూడా విశేషమైన స్పందన లభించినది. గతంలో జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఒక రాక్షస పరిపాలన మేము చూసామని చెప్పి ఏ విధమైన కనీసం జీవనం కొనసాగించే పేదవాడు బతకాలంటే కనీసం పని కూడా దొరికేది కానీ ప్రజలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల వాళ్ళు తన స్వయంగా ముందల ఒకళ్ళ మీద ఆధారపడకుండా పనులు చుట్టుపక్కల వెళ్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి అందరికీ కూడా అమలు కాని వాగ్దానాలు ఎన్నో చేయడం జరిగింది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా పెన్షన్ రాగానే 4000 చేస్తామని చెప్పిన మాట ప్రకారం వచ్చిన నెలలోనే అందరికీ కూడా తొలి సంతకం పెట్టి ప్రతి అవ్వాతాతలకు కూడా 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని చూసినట్టయితే 3000, 2000 రూపాయలు, 3000 రూపాయలు చేయడానికి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు 5 విడతలుగా ఎలక్షన్కి మన దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఆ 1000 రూపాయలు కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే అమ్మకి వందనం కింద పోయినసారి మన అందరం కూడా తల్లికి వందనం పథకం ఈ రోజున నారా లోకేష్ గారు ఎంతో విద్యాశాఖలో ఉండటం వల్ల ఎటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా మారి చిన్న లోపం కూడా జరగకుండా, చిన్న ఇబ్బంది కూడా తల్లిదండ్రులు జరగకుండా ఈ రోజున ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను కూడా డెవలప్ చేయాలని చెప్పి ఈ రోజున పాఠశాలన్నింటినీ కూడా డెవలప్ చేయడం కాకుండా ఈ రోజున ఎంతమంది ఉంటే అంతమందిని గతంలో చూసాం. గత ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి అమ్మకు వందనం పేరుతో మోసం చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే ఇస్తామని చెప్పి, అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి ఒక్కొక్కళ్ళ ఇంటికి ఒక కుటుంబానికి ఒక వ్యక్తికే ఒక పిల్లవాడికే ఒక పిల్లకే ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈ రోజున పథకం అమలు అయ్యే ముందు జరుగుతుంది. మనం ప్రజల మధ్య తిరిగి తెలుసుకోవడం వల్లే ఆ సమస్యలు తీర్చగలం. కాబట్టి ప్రజలకు ఉన్న సమస్యలు ముఖ్యంగా వెళ్ళి ఈ రోజున ప్రజలందరూ కూడా ఒకటే, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఒకటే, మీరు ఏ సమస్యలు ఉన్నా కానీ కింద మనకి దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలు తీరుతాయని వారి యొక్క ఉద్దేశం కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని వారి సమస్యలు తీసుకురావాలి. ముఖ్యంగా అందరూ కూడా గుండిమెడ గ్రామంలో సంతోషంగా ఉన్న అన్ని పథకాలు, ఇటు గ్యాస్ బండ్లు కానివ్వండి, ఇటు తల్లికి వందనం కానివ్వండి, ఇతర అన్ని పథకాలు కూడా ఇల్లు చేస్తుంటే తిరుగుతున్నప్పుడు ఇల్లు కావాలని ఇళ్ల పట్టాలు మన నారా లోకేష్ గారు ఒక చరిత్ర mangalagiri నియోజకవర్గంలోనే ఒక చరిత్రను తీసుకురావడం జరిగింది. 12,000 మందిని అనే ఇళ్ల పట్టాలు ముఖ్యంగా ఉన్న వాళ్ళందరికీ కూడా 3,000 మందికి తానే స్వయంగా ఉండి 3 రోజుల పాటు మన అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది, బట్టలు పెట్టి. మరి రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క పేదవాడు ఉండకూడదు, ప్రతి ఒక్క వ్యక్తికి ఇల్లు ఉండాలన్నదే నారా లోకేష్ గారు ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా రాబోయే రోజులు ఆల్రెడీ నమోదు చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎవరైనా ఉంటే అవి కూడా నమోదు చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత, స్థలాలను మంజూరు చేసే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటారని తెలియజేసుకుంటూ.
అదేవిధంగా ఆగస్టు 15 నుంచి ప్రతి ఆడబిడ్డకు ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టబోతున్నారు. అదేవిధంగా ఈనాడు ప్రతి ఇంటింటికి తిరిగి సమస్యలు, ఇంటి కుళాయి ఏంటి, ఏమేమి వస్తున్నాయి, ఏమి రావట్లేదు, సమస్య తెలుసుకుని ఆ సమస్యకు వెంటనే పరిష్కారం చూపమనమని చెప్పి మన తాడేపల్లి మండల మాజీ అధ్యక్షుడు కుమారుడి కిరణ్ గారిని ఈ గ్రామంలో తిరగమని చెప్పి మరి పంపించి ఉన్నారు. ప్రతి సమస్య మేము ఇంట్లోకి వెళ్ళి సమస్య అడిగి తెలుసుకుంటూ ఎమ్మటే దానికి చొరవ చూపడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారు ఆయాల ఏ విధంగా అయితే ఇక్కడ చెప్పి ఓడిపోయి మళ్ళీ గెలిచి 91,400 ఓట్లతో గెలిచారు, అదే ఈసారి కూడా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలవాలనే ఉద్దేశంతో ఆయన అహోరాత్రులు పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.